స్మార్ట్ సిటీ park Vizag. దీన్నే ఉడా పార్క్ అనేవారు ఫస్ట్లో చిన్నప్పుడు, నా చిన్నప్పుడైతే. ఇప్పుడైతే మాత్రం పేరు మార్చారు స్మార్ట్ సిటీ park అని. పిల్లలకైతే పది రూపాయలు, పెద్దలకైతే ఇరవై రూపాయలు. కెమెరాకి ఇలాగ ఇలాగా కొన్ని కొన్ని రేట్లు అయితే ఉన్నాయి. పార్క్ అయితే మాత్రం చాలా బాగున్నది. ఇంత ముందులా కాదు, ఇప్పుడైతే మాత్రం చాలా బాగుంది మా పార్క్ అయితే మాత్రం. పార్కులో చాలా చిన్నపిల్లలు యాక్టివిటీస్ అన్నీ కూడా చాలా ఉన్నాయి. ఒక చిన్న గుహ కూడా ఉంది, అది కూడా మీకు వెంటనే ఎదురు చూపిస్తాను.
ఇది వడా పార్కే. ఏదో స్మార్ట్ సిటీ అంటే ఏదో అనుకోండి.
పార్క్ అయితే మాత్రం చాలా నీట్గా ఉంది, చాలా అంటే చాలా బాగుంది.
ఉడా పార్క్
ప్రతి ప్లేస్ కూడా ఫోటోషూట్కి పనికొచ్చే ప్లేస్ ఇది.
అయ్యా
ఫోటోషూట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. ఇందులోనే వెదురుతో చేసినటువంటి తోరణంలాగా ఉన్నటువంటి అది కూడా ఉంది, ఎదురు బొంతలతోటి అది కూడా ఉంది, అది కూడా చూపిస్తాను ఎదుర. చూసారు కదా ఇక్కడ లొకేషన్ ఎంత బాగుందో. ఇలాంటివి చాలా ఉన్నాయి ఈ పార్కులో అయితే మీరు చూడొచ్చు, చూడ చూసి ఆనందించవచ్చు. Thank you.
చూద్దాం.
ఈ పార్కులో గుహ కూడా ఉంది, అది కూడా చూద్దాం. ఇక్కడ నుంచి ఇది ఎంట్రన్స్, ఇక్కడ నుంచి మళ్ళీ ఎంటర్ అయ్యి లోపల నుంచి ఒక గుహలా లోపలికి ఉంది. ఇక్కడైతే మాత్రం బాగా అరేంజ్ చేశారు అది. ఇంతకుముందు ఒకసారి వెళ్ళాను నేను ఇక్కడికి, అది అప్పటి నుంచి కూడా ఉంది ఇది గుహ. అప్పుడైతే కొంచెం బాగాలేదు, ఇప్పుడైతే బాగుంది. అయితే లోపలికి వెళ్దాం, చూద్దాం రండి. ఇక్కడ బోట్ షికారు కూడా ఉంది, పిల్లలకి పెద్దలకి అందరికీ కూడా. మీరు కూడా ట్రై చేయొచ్చు. మేమైతే వెళ్ళలేదు, మేము గట్టు మీద ఉండి చూసామంతే. మీ అందరికీ చూపించే ప్రయత్నం చేస్తున్నాం. ఇక్కడ వాటర్ అయితే మాత్రం బాగాలేదు, క్లీన్ చేయలేదు అంతే. మిగతా అంతా కూడా బాగుంది. మీరు వెళ్ళినట్టయితే మాత్రం మీరు తప్పకుండా ఇది ట్రై చేయండి, వాటర్ బోటింగ్. Thank you. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. ఎందుకంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా రావాలని ఉద్దేశంతో చెప్తున్నాను. ఇంకో విషయం ఏంటంటే, నా వీడియో చూస్తున్నంతసేపు స్కిప్ చేయకుండా మాత్రం చూడండి, ఇది ఒకటే మిమ్మల్ని కోరుకునేది. అయితే పిల్లలకు పనికొచ్చే యాక్టివిటీస్ అయితే చాలా చాలా ఉన్నాయి. పిల్లలు గేమ్స్ ఆడుకునే అన్నీ కూడా చాలా ఉన్నాయి. చాలా అంటే చాలా ఎక్కువ. మీ పిల్లలతో మాత్రం తప్పకుండా మాత్రం ఇక్కడ ఈ ప్లేస్కి అయితే తీసిరండి. స్మార్ట్ సిటీ అంటే ఇంతకుముందు వుడా పార్క్ అనేవారు, ఇప్పుడు స్మార్ట్ సిటీ అని పెట్టి మొత్తం లోపలంతా చాలా క్లీన్గా ఉంది. చాలా అందంగా కూడా తయారు చేశారు. ఎంట్రీ ఫీజు అయితే మాత్రం పిల్లలకు పది రూపాయలు, పెద్దలకి ట్వంటీ రూపీస్. రండి, చూడండి, చూసి ఆనందించండి. మేమైతే హాఫ్ అన్ అవర్ మొత్తం అన్నీ షూట్ చేసుకొని వస్తాం. మేమైతే మాత్రం ఎక్కువసేపు ఉండలేదు.
Thank you. మీరు మీరు మాత్రం వెళ్తే మాత్రం తప్పకుండా మీ ప్లేస్ అయితే విజిట్ చేయండి. చాలా బాగుంటుంది, చాలా అందంగా ఉంటుంది. ఎక్కువసేపు స్పెండ్ చేసే అవకాశం ఈ ప్లేస్లో జరుగుతుంది. మీరు మాత్రం మూడు నాలుగో టైంకి వెళ్ళిపోతే మాత్రం ఈవినింగ్ సిక్స్ వరకు ఇక్కడ స్టే చేయొచ్చు. చాలా బాగుంటుంది. అందరూ కూడా ఇక్కడికే తెచ్చుకుని తింటున్నారు పిక్నిక్ లాగా. చాలా అంటే చాలా బాగుంది. మీరు కంపల్సరీగా వచ్చి ఈ ప్లేస్ అయితే మాత్రం విజిట్ చేయండి. Thank you, thank you friends. మన పల్లెటూరులో అయితే సంవత్సరానికి ఒకసారి తీర్థం ఉంటుంది. ఇక్కడైతే మాత్రం ప్రతిరోజు తీర్థమే. అందుకే పట్టణాలు చాలా బాగుంటాయి, పల్లెటూళ్ళు ఇంకా చాలా బాగుంటాయి. మనకి సంవత్సరంలో ఒకసారి తీర్థం జరుగుతుంది. ఇక్కడ మాత్రం ప్రతిరోజు తీర్థాలు జరుగుతాయి. ఇక్కడ ఈ సంవత్సరం వదిలిపెట్టిన ప్రతిరోజు అలాగే ఉంటుంది సందడితో. చూసారు కదా, మనకైతే ట్రాఫిక్ జామ్ అయిపోతుంది. ఇంకా జనాలు అయితే మాత్రం ఇక్కడ నుంచి అయితే ఈ టైం నుంచి అయితే మాత్రం ఇంకా ఎక్కువైపోతారు. మనం బైక్ పార్క్ చేసుకోవడానికి కూడా మనకి ప్లేస్ ఉండదు. అందుకని మనం ముందుగా వచ్చి బైక్ పార్క్ చేసుకొని మనం కాలినడకతో మొత్తం అన్నీ చూడాలి. ఇక్కడైతే మాత్రం చాలా బాగుంటాయి. పిల్లలకి మొత్తం పనికొచ్చి అన్నీ కూడా ఉన్నాయి. వీకెండ్లో వీక్ అంతా పని చేసుకొని వీకెండ్ అంటే సండే రోజు పిల్లలు తీసుకొని పార్క్ అయితే తీసుకొస్తుంటారు. తీసుకొచ్చి ఇక్కడ ఎంజాయ్ చేస్తుంటారు. ఇక్కడైతే మాత్రం చాలా బాగుంది ప్లేస్ అయితే మాత్రం. వెళ్ళాను, చూశాను, మీకు కూడా చూపిస్తున్నాను. చెప్పాను కదా ఇందాక సాయంత్రం మొత్తం ట్రాఫిక్ జామ్ అయిపోద్దని. మనం ఇంకా ఎవరికి వెళ్ళే ముందు ఇంకా ఎక్కువ ట్రాఫిక్ ఉంది. మేమైతే ఈ ట్రాఫిక్లో వన్ కిలోమీటర్కే వెళ్ళడానికి మాకు పావు గంట ట్వంటీ మినిట్స్ వరకు పట్టింది. చాలా ఎక్కువ ట్రాఫిక్.